Hello everyone, welcome to my mini vlog. కొంతమంది అడిగిన ప్రశ్నలకి ఈ వీడియో సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. నాకు మూడు డెలివరీస్ కూడా నార్మలే. పాప పుట్టిన తర్వాత వారం రోజులకి ఫ్యామిలీ ప్లానింగ్ ట్యూబెక్టమీ అయితే చేయించుకున్నాను. ఇంత తొందరగా చేయించుకున్నారు, త్రీ మంత్స్ తర్వాత చేయించుకోవచ్చు కదా అన్నారు. ఇప్పుడు ఎలాగూ త్రీ మంత్స్ రెస్ట్ తీసుకుంటాను కదా, చలినీళ్ళు ముట్టుకోకుండా ఉంటాను కదా, త్రీ మంత్స్ తర్వాత చేయించుకుంటే మళ్ళీ అప్పుడు రెస్ట్ తీసుకోవాలి. అదే ఇప్పుడు చేయించుకున్నానంటే ఒకటేసారి రెస్ట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ పనులన్నీ మానేసుకొని హాస్పిటల్ చుట్టూ తిరగాలంటే కూడా కష్టమే కదా. ఇంకోటి, చాలా మంది రెస్ట్ తీసుకోండి, ఏం పని చెయ్యొద్దు అంటున్నారు. ప్రస్తుతం నేను చాలా రెస్ట్ లో ఉన్నా, అసలు ఏ పని చేయట్లేదు. ఎప్పుడో ఒకసారి చేసుకుంటే నాకు నేను కర్రీ వండుకుంటాను అంతే. ఇట్లా మా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నప్పుడు చిన్న చిన్న పనులు చేసుకుంటా. ఇంకోటి, తలకి మఫ్లర్ కట్టుకోమని చెప్తున్నారు. నేను ఎనీ టైం కట్టుకొనే ఉంటాను. లోపటి ఇంట్లో ఉంటాం కాబట్టి ఫ్యాన్ కూడా వేసుకోం కాబట్టి చెమటలు వచ్చిన టైంకి మాత్రం తీసేస్తాం. ఇప్పుడు టాబ్లెట్స్ వాడతాం కాబట్టి హీట్ కొంచెం ఎక్కువగానే ఉంటది. ఇంకా అందరికీ రాత్రి అయితే మాకేమో ఇప్పుడు తెల్లారింది. అందరిలాగే నా బుజ్జి తల్లి కూడా ఉదయం మొత్తం పడుకుంటది, నైట్ మొత్తం జాగారం. నార్మల్ డెలివరీ అయినా ఆపరేషన్ చేయించుకోక తప్పలేదు. ఆడ జన్మ ఎంత గొప్పదైనా సరే మరో జన్మ వద్దనే అనుకుంటా. ఎందుకు అనేది, అలాగే ట్యూబెక్టమీ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో లాంగ్ వీడియోలో చెప్తా, అప్లోడ్ చేస్తా, చూడొచ్చు. మాకంటే నిద్ర లేదు, మీరన్నా బజ్జుకోండి ఫ్రెండ్స్.
కదా.